అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మార్చి 8వ తేదీన మహిళలకు అదిరిపోయే శుభార్త చెప్పారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ 8 పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు ఆ రోజే. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ చేయండి. చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, ఈ నెల 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ ప్యారెడ్ గ్రౌండ్లో 1,00,000 మంది మహిళలతో సభ నిర్వహించినట్లు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అయితే వెల్లడించారు. ఆ రోజున సీఎం రేవంత్ రెడ్డి 8 కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తారు. అందులో మొట్టమొదటిది వచ్చేసి ఆర్టీసీకి అద్దెకి ఇచ్చే మహిళా సంఘాలకు చెందిన 50 బస్సులను ప్రారంభిస్తారు. సో ఎవరైతే డ్వాక్రాలో లోన్స్ తీసుకుని బస్సులు కొని ప్రభుత్వానికి ఈ యొక్క ఆర్టీసీలో పెట్టుకోవడానికి బస్సులు కొని ఎవరైతే ఆర్టీసీకి అద్దెకిస్తున్నారో ఆ బస్సులను అయితే ప్రారంభిస్తారనమాట. ఆ బస్సులు తక్కువైపోతున్నాయని తెలంగాణలో అంటున్నారు కదా. అలాగే అంగన్వాడీ టీచర్లకి 2 లక్షలు, హెల్పర్ల పోస్టులు కూడా భర్తీ చేసి వారికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మహిళా శక్తి పాలసీని కూడా విడుదలైతే చేస్తారనమాట. అంటే దీంట్లో ఏదైనా ఫ్యాక్టరీస్ పెట్టుకోవడం కానీ, రైస్ మిల్ లాంటివి పెట్టుకోవడం కానీ చేయడం జరుగుతుంది. అలాగే నారాయణపేట జిల్లా మాదిరిగానే మిగతా జిల్లాలో కూడా మహిళలకి పెట్రోల్ బంకులు కేటాయించారు. వారే నిర్వహించేలాగా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు అదే రోజున. అలాగే మహిళా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క వడ్డీ లేని రుణాలు చెక్కులు అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వారికి వడ్డీ లేని రుణాలు ఏవైతే ఉన్నాయో వాటికైతే చెక్కులు అనేది పంపిణీ అయితే చేయబోతున్నారు అనమాట. అంటే వారికి ఏ అయితే ఏమైనా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవాలనుకుంటే డ్వాక్రా మాదిరిగానే వడ్డీ లేని రుణాలు ఇచ్చి తిరిగి ఈ బ్యాంకు కట్టాలి, వడ్డీ మాత్రం ప్రభుత్వం అయితే కట్టుకుంటుంది. అలాగే మహిళా సంఘాల కోసం 32 జిల్లాల్లో 64 మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ని అయితే వచ్చే వరకు ప్రారంభిస్తారనమాట. అంటే ఈ యొక్క మహిళా సంఘాలు ఎవరైతే ఉన్నారో వారి పేరు మీద ఈ సోలార్ ప్లాంట్లను తీసుకొచ్చి వాళ్ళకు ఇచ్చేటువంటి ఇన్కంలోంచి కట్టి వాళ్ళ పేరు మీదకి వచ్చేలాగైతే ఇచ్చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో మహిళల బలోపేతానికి అయితే ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే చేశారు. ఈ పథకాలన్నీ కూడా మార్చి 8వ తేదీన అయితే ప్రారంభించబోతున్నారు అనమాట.